కర్కాటక రాశి వారికి అక్టోబర్ మాసం 2024 సంవత్సరానికి గోచార పరంగా రాశి ఫలితాలు మనం చూసినట్లయితే అక్టోబర్ మాసం 2024 కర్కాటక రాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. విశేషించి కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో శని సంచారం, అలాగే కర్కాటక రాశి వారికి లాభస్థానంలో బృహస్పతి అనుకూలంగా సంచరించడం, అలాగే కర్కాటక రాశి వారికి విశేషించి ఈ మాసంలో రవి మరియు కేతు తృతీయంలో అనుకూలంగా ఉండడం, చతుర్థంలో బుధుడు, పంచమంలో శుక్రుడి యొక్క ప్రభావం చేత వారు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు కొంత సఫలీకృతం అవుతాయి. కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు ఖచ్చితంగా వ్యవహరించాలి. కర్కాటక రాశి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగ విషయంలో భయాందోళనలు మాత్రం అధికంగా ఉంటాయి. కర్కాటక రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్ళు ఎదుర్కొంటున్నారో వారు కొంత జాగ్రత్తలు వహించాలి. కర్కాటక రాశి రైతాంగానికి ఈ మాసం అంత అనుకూలంగా లేదు. కర్కాటక రాశి రాజకీయ నాయకులకి ఇది చెడు కాలం. కర్కాటక రాశి సినీ రంగం మరియు మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది. కర్కాటక రాశి స్త్రీలు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు వహించినట్లయితే మిగతా విషయాలన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. మొత్తం మీద కర్కాటక రాశి వారికి అక్టోబర్ మాసంలో వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మధ్యస్థ ఫలితాలు, అలాగే ధనపరమైనటువంటి విషయాలు మీరు ఎక్కువ ఆశించద్దని, మీకు ఆశించకుండా మీ పని మీరు చేసుకున్నట్లయితే కొంత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. కర్కాటక రాశి వారు మరింత శుభ ఫలితాలు అక్టోబర్ 2024లో పొందాలి అనుకుంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాల్ని పఠించుకోవడం, అలాగే మౌనం వ్యాఖ్యానం అనేటువంటి గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేసుకోవడం, ఆదివారం రోజు నవగ్రహ జపం చేసుకోవడం లేదా నవగ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాలని పారాయణం చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కర్కాటక రాశి వారు పొందగలరు. కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహిస్తూ ఆరోగ్యం కోసం ఈశ్వరుడికి అభిషేకం వంటివి చేసుకోవాలని మాత్రం సూచిస్తున్నాను.